Praise the Lord. ప్రభునందు ప్రియ స్నేహితులందరికీ యేసుక్రీస్తు వారి నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే దేవుని లేఖనాల ద్వారా కొద్ది మాటలు ధ్యానించడం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మీలో అనేకులు నన్ను కలిసినప్పుడు చెప్పినప్పుడు మిమ్మల్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ప్రతిరోజు ఒక మాట ద్వారా దేవాది దేవుడు మనల్ని దర్శిస్తున్నారు, బలపరుస్తున్నారు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? కలుషితమగు ఈ లోకం కదలెను నా కన్నులలో, మరణ శరీరపు మరులే మెదలెను నా హృదయములో. కల్వరిలో ఆదరించు, ఆదరించు, ఆదరించు నా ప్రియ యేసు రాజా, ఆదుకో నన్నిప్పుడు. శోధనలో వేదనలో నిన్ను వీడి పోనీయకు, పోనీయకు, పోనీయకు. హల్లెలూయా. చాలా అద్భుతమైన పాట ఇది. కలుషితమగు ఈ లోకంలో మనం ఎన్నో శ్రమలను అనుభవిస్తున్నప్పుడు కల్వరి ప్రేమ మనల్ని ఆదరించేది, మన హృదయములను స్థిరపరిచేది, మన శరీరమును మనస్సును కల్వరి ప్రేమను ధ్యానించినప్పుడు ఆయన ప్రేమ మనల్ని నడిపిస్తుంది. శోధనలో వేదనలో విడువక మనల్ని ఆదుకునేది. నా ప్రియ యేసురాజా, నన్ను ఆదుకో, నన్నెప్పుడు విడువకు అని భక్తుడు ఈ పాటలో ప్రభువుని స్తుతిస్తున్నాడు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం 3వ వచనం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. చాలాసార్లు మన జీవితాల్లో మనకు ఎదురైన కష్టాలను బట్టి, అనుభవించిన బాధలను బట్టి గుండె పగిలిపోయిన అనుభవాలు మనం చూస్తూ ఉంటాం. అప్పటి వరకు అంతా బాగానే ఉంటుంది, కానీ ప్రశాంతంగా ఉందనిపిస్తున్న పరిస్థితుల్లో అనుకోని సంఘటన వల్ల, ఒక్కోసారి చేజారిపోయిన పరిస్థితుల వల్ల అయోమయమైపోయిన సందర్భాల్లో మనం చూస్తుంటాం. గుండె చెదరిన అనే మాటను ఇంగ్లీష్ బైబిల్లో బ్రోకెన్ హార్ట్ అని రాయబడింది.
మనం భరించలేని సమస్యలు మన గుండెను పగిలిపోయేలా చేస్తుంది. నేను ఎదుర్కొన్న అనేకమైన ప్రతికూలతలు నా గుండెను పగలిగొట్టాయండి అని చాలామంది చెప్తుంటే మనం వింటుంటాం. నేను ఏమి చేయలేని పరిస్థితుల్లో నా గుండె పగిలిపోయి నేను మౌనంగా ఇలా ఒంటరిగా మిగిలిపోయానని అనేకులు ఇలాంటి అనుభవంలో ఉండడం మనం చూడొచ్చు. మనందరి జీవితాల్లో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతుంటాయి. ఒక దుర్వార్త ద్వారా మన జీవితాలు గుండె పగిలిపోతూ ఉంటుంది. ఇదే మీ ఆఖరి అవకాశం, మీరేమి చేయలేరు, దేవుని మీద భారం వేసుకోండి అన్నప్పుడు గుండె పగిలిపోయినంత పని అవుతుంది. అయితే బైబిల్ చెప్తుంది, గుండె చెదరిన వారిని బాగు చేసేవాడు దేవుడు అని. ఈరోజు ఈ ఉదయం ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా తెలియని గందరగోళంలో, మీ ఇంటిలో ఏదో అనుకోని సంఘటనతోనో, మీ బ్రతుకులో తెలియని ఒక అయోమయ పరిస్థితిలోనో ఎవరికో సహాయం చేద్దామని వెళ్ళి మీరే సమస్యలో పడిపోయి ఉండొచ్చు. ఎన్నో ప్రతికూలతల్లో ఉండి ఈ మాటలు వింటూ ఉండొచ్చు. అయితే దేవుని వాగ్దానం ఈరోజు మీతోనే మాట్లాడుతుంది. మీ గాయములు కట్టువాడు, గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు, నిలబెట్టువాడు దేవుడు అని లేఖనం సెలవిస్తుంది. క్రైస్తవ లోకంలో మనందరికీ తెలిసిన పాట ఒకటి ఉంటుంది కదా, గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు మన దేవుడని దేవుని స్తుతించండి అనే పాట మనందరికీ తెలుసు. అవును, మనం దేవుని ఎందుకు స్తుతించాలి అంటే, దేవుని మీద ఎందుకు ఆధారపడాలి అంటే, ఆయన చెదరిపోయిన అనుభవాలను బాగు చేసేవాడు, చెదరిన గుండెలను బాగు చేసి నిలవబెట్టువాడు. మనుషులు పాడు చేస్తారు, చెదరిపోయేలా చేస్తారు, చెడగొడతారు, కానీ దేవుడు చెదరిన వారిని సమకూర్చి బాగు చేస్తాడు. గుండె చెదిరిపోయినావా ఈరోజు? మీ ఆశలు చెదిరిపోయా? బాగు చేసే దేవుని దగ్గరికి రా. మరలా నూతన అనుభవంతో, నూతన క్రియలతో మీ హృదయాన్ని దేవుడు స్థిరపరుస్తాడు, బాగు చేస్తాడు. పగిలిన గాయములతో ఉన్నావేమో, గాయములతో నీ గుండె పగిలి ఉందేమో, దేవుడు మిమ్మల్ని ఆ గాయం నుండి విడుదల చేసి బాగు చేసి తన ఉద్దేశాన్ని మీ జీవితంలో నెరవేర్చి ఆయన మహిమ కొరకు వాడుకుంటాడు. ఈరోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మమ్మల్ని ఆదుకునే దేవుడు అని, శ్రమలలో శోధనలో విడిచిపెట్టక మమ్మల్ని ఆదరించేవాడు అని పాట ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. మా ప్రియులు ఎవరైతే ఈ మాటలతో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో చెదరిన అనుభవాలు, గుండె పగిలిన పరిస్థితులు, బ్రోకెన్ హార్ట్, నా గుండె విరిగిపోయిందండి అనే జీవితాలు ఎవరైనా కలిగి ఉన్నారేమో, వారితో నీవు ఈరోజు మాట్లాడండి, వారిని దర్శించండి. వారిని బాగు చేసే దేవుడు నీవని, నీ తట్టు తిరిగి వారి గాయములు కట్టువాడు నీవని నీ మీద విశ్వాసం ఉంచినప్పుడు నూతన కార్యములు వారి జీవితాల్లో జరిగించమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాను తండ్రి. Amen. Have a nice day. Thank you all. God blesses.